Welcome to JP News.
మైనింగ్లు open చేయించి ఆదుకోండి. మైనింగ్ కార్మికులు అధికారులకు వేడుకోలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పనులు లేక ఆకలి కేకలతో అలమటిస్తున్నామని, ప్రభుత్వం స్పందించి మాకు ఉపాధి కల్పించకపోతే ఆత్మహత్యలే శరణం అని మైకా గని కార్మికులు తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. నెల్లూరు జిల్లా సైదాపురం తహసీల్దార్ కార్యాలయం ముందు మైకా గనుల్లో పనిచేసే కార్మికులు ఆందోళన చేశారు. అనంతరం తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ గత 60 రోజుల నుండి మైకా పనులు నిలిపివేయడంతో తమ కుటుంబాలు అర్ధాకలితో అలమటిస్తున్నామని, వెంటనే మాకు పనులు కల్పించాలన్నారు. మాకు వేరే పనులు చేత కావని చెప్పారు. 40 ఏళ్ల మైకా చరిత్రలో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి మాకు ఎప్పుడు ఎదురు కాలేదని వారు ఆవేదన చెందారు. ఇల్లు గడుపుకోలేక, పొదుపు కట్టుకోలేక, పిల్లలను పోషించుకోలేక వీధిన పడే పరిస్థితి ఏర్పడిందని, ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే కార్మికులమందరం మూకుమ్మడిగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆత్మహత్యలు చేసుకుంటామని ముందస్తుగా మీకు సమాచారం ఇస్తున్నామని తేల్చి చెప్పారు. దీంతో తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ మీ సమస్య వారం రోజులలో పరిష్కారం అవుతుందని, ఉన్నత అధికారులకు సమాచారం అందిస్తామని కార్మికులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని మైనింగ్ మహిళా, పురుష కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ నెలాఖరులో సెటిల్ అవుద్దమ్మా, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది.
ఎందుకంటే ఒక ఫస్ట్ ఆపినప్పటి నుంచి ఒక వారం వారం అట్లా నెట్టుకుంటా వస్తున్నారు. మీరు కూడా సర్దుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడు
కాదు కాదమ్మా, కాదు, మీకు ఎంత సెటిల్ అయిందమ్మా, అది వివాదం సెటిల్ అయింది. ఈ నెలాఖరికే అవుతుంది.
ఎక్కడ మైళ్ళు ఉంటే అక్కడ పనికి పోతాం సార్. మేము ఇప్పుడు ఆ మైళ్ళు ఆపేసా.
అది తెలుసమ్మా, నాకు తెలుసు.
మాకు బతుకు తెరువు లేకపోయా. మేమేం తీరు బతకాలి సార్ మేము ఆ పొదుపులలో.
మూడో నెల కూడా పెట్టింది సార్. మైన్లు అన్నీ ఆపేశారు. మాకు తినేదానికి అన్నం కూడా లేదు. కానీ మా పిల్లల్ని చదివించుకునేదానికి కూడా మాకు రూపాయి లేదు సార్. కనీసం బాగలేకపోయినా హాస్పిటల్ పోయేదానికి కూడా లేదు. అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఒక నెల ఇచ్చారు, రెండో నెలలో మేము వీలేమంటున్నారు సార్. మా పరిస్థితి ఏంది? మేము ఎప్పుడు ఇట్లా చేయలేదు సార్. 40 సంవత్సరాల నుంచి మైన్ల దగ్గర పని చేస్తున్నాం. మాకు తెలిసిన తర్వాత మా అమ్మళ్ళ తరం నుంచి చేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ 2 నెలల నుంచి ఆపేస్తే మా పరిస్థితులు ఎట్టున్నాయంటే అట్టున్నాయి సార్. మేము కనీసం బతకాలన్నా లేకపోతే ఏం చేయాలని అరకూడి తిని బిడ్డలను చదివించుకోవాలనుకుంటే అది చదివించుకుందానికి కూడా రూపాయలు లేదు సార్. మా కరోనా టైంలో కూడా మా మహారాజులు మా మైన్ తరఫున కొంచెం సగం కట్టించారు, తిన్నాం సార్. ఇప్పుడు ఆ స్టోర్ బియ్యం ఇస్తే స్టోర్ బియ్యంలోకి కూర కావాలా, అన్నీ కావాలా, ఏమి తెచ్చుకునేదానికి కూడా మాకు స్థితిలో లేదు సార్. మా పరిస్థితులు ఏందో మీరే అర్థం చేసుకొని ఇక్కడ అర్జీ ఇచ్చాము. ఆ అర్జీ వాళ్ళు ఏం చేస్తారో మేము చేస్తామమ్మా పోండి అని చెప్తున్నారు. అదేం చేస్తారో మాకు ఇంకా మేము చేయలేకపోతే ఇక్కడికి వచ్చి మేము ఏదో ఒక ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. అదే మాకు శాశ్వతం, ఇంకేమి లేదు సార్. మేము ఇంక బతికే పరిస్థితి మాకు లేదు. ఎక్కడ పనులు లేవు. ఏ మైన్ కాడ ఉంటే ఈ మైన్ కాదు ఇంకొక మైన్కైనా పోయి బతకగలం. ఏదీ లేదు, అన్నీ ఆపేశారు. కనీసం రాయి కొట్టే పని కూడా లేదు. మేము ఏం చేసి బతకాలి సార్? మాకు రైతు పనులు లేవు మా ఊర్లో.
ఏ ఊర్లోనైనా ఉన్నా మాకు చేత కాదు సార్. మేము ఫస్ట్ పుట్టిన నుంచి మైకా పని చేసి బతికినాం సార్. ఇప్పుడు ఏం చేస్తారో మేము కూడా ఇక్కడ అర్జీ ఇచ్చాము, మేము చేస్తామమ్మా అని చెప్తున్నారు. ఏం చేస్తారో ఏమో, చేయలేకుంటే ఈ నెల 10 రోజులు చూడమన్నారు. చూడకుంటే తర్వాత మేము ఆత్మహత్య చేసుకోవాల్సింది మేము మా పిల్లలు.
ఓపెనింగ్ చేయండి, మాకు ఇబ్బందులుగా ఉన్నాయి, మాకు బాగా ఇబ్బందులలో ఉన్నాము, మా పరిస్థితులు బాగలేవు. 4-3 నెలల నుంచి మేము ఇండ్ల కాడే ఉన్నాము, పనులు లేవు, ఇంటికాడ కష్టంగా ఉంది, ఇల్లు గడిచేది కష్టంగా ఉంది.
మాది తుమ్మల తలుపూరు, సైదాపురం మండలం. మాది ఆ విలేజ్లో మైన్ల పని ఒక్కటే ఉంది. ఆ మైన్ల పని 2 నెలల నుంచి ఆపేసినారు. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. ఎక్కడైనా పనులకు పోవాలంటే ఇంట్లో ముసలోళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళు వదిలిపెట్టి ఎక్కడికి పోలేము. ఈ దగ్గర దగ్గర మైన్ పనులు అయితే మా ఊర్లో ఉండేది మైన్ పనులే, అవి ఆపేశారు. మాకు ఇంట్లో చాలా ఇబ్బందిగా అయిపోయింది. మేము చాలా జరిగేది కూడా కష్టంగా ఉంది. దయచేసి మీరు మాకు మైన్ పనులు ఓపెన్ చేయండి. మేము మైన్ పనులు పని చేసుకుని బతికే మార్గం మాకు చూపించమని మేము వేడుకుంటున్నాం.